అనంతపురం పాతూరు నందుగల శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం 41వ రోజుల మండల ధ్యాన జ్ఞాన కార్యక్రమం ప్రారంభించడం జరిగినది. అందులో భాగంగా అనంతపురంలోని పాత ఊర్లో అంబేద్కర్ నగర్ మీదుగా ర్యాలీ చేస్తూ చిందులు వేస్తూ ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి ఆరోగ్యాలు కాపాడుకోవాలని, హింసా మార్గాన్ని వదిలి అహింసా మార్గాన్ని చేపట్టాలని, అంతేకాకుండా ప్రతి జీవిలోనూ ప్రాణం ఉంటుందని, అందుకే మనమందరం జీవులను వధించే ప్రక్రియను విడనాడి శాకాహారులుగా మారాలంటూ ర్యాలీ నిర్వహిస్తూ నగర ప్రజలకు సందేశం ఇచ్చారు. 3/8/2024 నుండి 15/9/2024 వరకు అనేక మంది ధ్యానం మాస్టర్లచే అగస్త్య పిరమిడ్ ధ్యాన కేంద్రం మరియు పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు బెంగళూరు సురేంద్ర కుమార్, శ్రీమతి భార్గవి ఇంకా పలువురు మాస్టర్ల చేత ధ్యానం అవగాహన కోసం కార్యక్రమాలు చేపడుతున్నామని వారు మీడియాతో తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మరిన్ని విషయాలు పంచుకున్నారు. ధ్యానం వలన కలిగే లాభాలైన శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, సమాజం పట్ల బాధ్యత, శాకాహార ప్రాముఖ్యత, ఆత్మజ్ఞానము, ధర్మం గురించి, మూగ జీవాల సంరక్షణ గురించి అవగాహన కలిగించడం జరిగినది. మహాకరుణ శాకాహార ర్యాలీ 15/9/2024 ఆదివారం శ్రీ చెన్నకేశవ దేవాలయం నుండి అగస్త్య పిరమిడ్ ధ్యాన కేంద్రం విజయనగర కాలనీ వరకు 500 మంది పిరమిడ్ మాస్టర్లచే ప్రజలకు అవగాహన కలిగించడం జరిగింది. ఈ ర్యాలీ కార్యక్రమం అగస్త్య పిరమిడ్ ధ్యాన కేంద్రం విజయనగర్ కాలనీ అనంతపురం వారి చేత చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనంతపురం రుద్రంపేట శ్రీనివాసులు మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం సిటీ వాళ్ళకి అందరికీ ఆత్మ ప్రణామాలు. మేము ఈ రోజు చెన్నకేశవ స్వామి గుడి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడిలో పాతూరులో మహాకరుణ ర్యాలీ పెట్టుకొని ఈ రోజు దాన్ని చేస్తా ఉన్నాము. దీని సందర్భంగా ఏం చెప్పాలంటే అందరూ శాకాహారులు కావాలి, మాంసాహారం మానాలి. ఏదైనా కానీ దేవుడు అన్నిట్లోనూ ఉన్నాడు, అన్ని జంతువులను దేవుడు ఉన్నాడు. కాబట్టి మనం ఏ జంతువును చంపకూడదు, మనకి హక్కు లేదు. మేము యాక్చువల్ గా ఇక్కడ చెన్నకేశవ స్వామి గుడిలో ఒక సంకల్పం చేసుకున్నాము. అక్కడ ఒక పిరమిడ్ కావాలని ఉన్నాము. దానికని సంకల్పం పెట్టుకొని ఇప్పుడు ఎట్లా అంటే విశ్వము మనకి ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి మనం చేస్తున్నాము సార్. మనం ఏమి చేయటం లేదు, మన చైతన్యం చేపిస్తా ఉంది కాబట్టి మనం చేస్తున్నాను. దీనికి నేను మొట్టమొదటిగా మన గురువు గారైన పితామహ సుభాష్ పత్రిజీ గారికి మరియు స్వర్ణమాల గురుమాత స్వర్ణమాల గారికి శతకోటి ప్రణామాలు సల్లిస్తున్నాను. మళ్ళీ సదానంద యోగి గురువు గారికి వాళ్ళకి కూడా నేను శిరసాష్టంగా ప్రణామాలు సమర్పిస్తాను. తర్వాత ఇక్కడ మనం చేస్తున్న ర్యాలీకి పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన కేంద్రం వాళ్ళు, తర్వాత అగస్త్య పిరమిడ్ ధ్యాన కేంద్రం వాళ్ళు, మళ్ళీ మేము బెంగళూరు నుంచి వచ్చినాము. తులసి ధ్యాన కేంద్రం, సంచారి ధ్యాన కేంద్రం అని పెట్టుకున్నాము. ఇది విశ్వం యొక్క
లోక కళ్యాణం.
ఇది నాకు లోక కళ్యాణం కోసం నాకు ఈ ధ్యానంలో ఈ మెసేజ్ వచ్చింది కాబట్టి మనము విశ్వం కోసమే చేస్తాము, లోక కళ్యాణానికి. అందరూ శాకాహారం కావాలనేది మన గురువు గారి ప్రార్థన. మాది మూడో ఇది చెప్పినారు మా గురువు గారు, దానికి మేమంతా సంకల్పం పెట్టుకున్నాము సార్. మాది ఏమంటే శాకాహార జగత్. చెప్పండి అందరూ, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్.
పిరమిడ్ పేరు పాండురంగ శెట్టి, పిరమిడ్ ధ్యాన కేంద్రము. పిరమిడ్ ధ్యాన కేంద్రం ఉదయం మనకి 5 గంటల నుంచి 8 గంటల వరకు జరుగుతుంది. 5 గంటల నుంచి 6 గంటల వరకు ధ్యానము, 6 గంటల నుంచి 7 గంటల వరకు ధ్యానం గురించి శ్రీకాళహస్తి మునబాబు దంపతులు మనకు ధ్యానం గురించి చెప్తారు. హ్యాండ్ రైజ్ చేసిన వాళ్లకు, కష్టాలు ఉన్న వాళ్లకు, అనారోగ్యము ఉన్న వాళ్లకు, మాటలు లేని వాళ్లకు మాటలు రావడము, కుంటి వారికి నడవడము, గుడ్డి చూపు ఉన్న వారికి నిదానంగా వాళ్లకు చూపు రావడము, ఇలాగా పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సుమారు డైలీ 50-60 మంది ధ్యానం చేసుకుంటూ పోతున్నారు. సాయంకాలం 5 గంటల నుంచి 8 గంటల వరకు ఆ మునిబాబు గారి జూమ్ లెసన్స్ ఎంతో ఉపకరిస్తున్నాయి. 1 గంట ధ్యానము, మరలా 2 గంటల సేపు ధ్యానానికి గురించినటువంటి సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, సమాజ సేవ ఇవి జరుగుతున్నాయి స్వామి. ఈరోజు ఈ పరమాత్మ పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన కేంద్రము నుండి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ, నేను గురువు కాదు, ప్రతి ఒక్కరూ గురువే, నీ శ్వాసే నీ గురువు, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. ఇక్కడ ఇంటి పనులు చేసుకోవచ్చు, కుటుంబంతో ఉండొచ్చు, ధ్యానము చేసుకోవచ్చు. మధ్య మార్గంలో ఇవన్నీ సాధించవచ్చు. మనమేదో తపస్సు చేసి హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఏమీ సాధించలేనటువంటి వారు సాధించినటువంటి ప్రకృతి వైపరీత్యాలను అరికట్టేదానికి పనికి వస్తాయి. కానీ ఇక్కడ 700 కోట్ల జనాభా ఉన్న విశ్వశాంతికి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ఇచ్చినటువంటి ధ్యానమే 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 శ్రేయస్కరము, శ్రేయస్కరము. నిజంగా.
ముఖ్య ఉద్దేశం ఏమంటే 41 రోజుల కార్యక్రమం ధ్యాన కార్యక్రమం పెట్టిన తర్వాత శాకాహారాలు చేస్తాం. ఎందుకు శాకాహారాలు చేస్తున్నామంటే ప్రతి ఒక్కరూ హింసను మానేయాల, హంసను పట్టుకోవాల. అంటే ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. దానికోసం ఈరోజు మహాకరుణ శాకాహారాలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ జీవహింస చేయకూడదు, ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటున్నాను. దానికోసమే లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం ధ్యానం చేయడం వల్ల మనలో శక్తిని మనము బయటికి దిగలుగుతాము. ధ్యానమే శరణ్యం. ఏ చేసినా కూడా ఆత్మపరంగా ఎదుగుదల ఉండదు, ధ్యానం చేస్తేనే ఆత్మపరంగా ఎదుగుదల ఉంటుంది. కాబట్టి ఇక్కడ చెన్నకేశవ గుళ్ళో ర్యాలీ చేయాలని మనకి ఎంతో అద్భుతంగా మనకి సహాయ సహకారాలు అందించిన మాస్టర్స్ అందరూ, మనకి పోలీసు సిబ్బంది కానీ, ఇక్కడ ట్రాఫిక్ సిబ్బంది కానీ అందరూ మనకి సహకరించినారు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా శతకోటి వందనాలు. Thank you, thank you.